నంబుల పూలకుంట పరిధిలోని ఈ రోజు కదిరి వైసీపీ అభ్యర్థి అయిన ముక్బర్ అహ్మద్ కు ఘన స్వాగతం లభించింది. అడుగడుగునా ప్రజలు నీరాజనాలతో ఉత్తేజపూర్వకంగా ప్రజల నడుమ వైఎస్ఆర్సీపీ ఘన విజయానికి మరోమారు వైఎస్ఆర్సీపీని గెలిపిస్తారని అట్టహాసంగా ప్రధాన వీధులన్నీ తిరుగుతూ జనంతో కిక్కిరిసిన జనం అభిమానం ముందు భగభగ మండే సూర్యుడు కూడా చిన్నపోయాడు. లెక్క చేయకుండా గడప గడపకు పోయి మీ పవిత్రమైన ఓటును ఉత్సాహంతో పనిచేసే ప్రతి పోలింగ్ బూతుల్లో కూడా మనకు మంచి మెజారిటీ సాధించే విధంగా ప్రతి కార్యకర్త కూడా తన గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని, వారికి ఏ కష్టం వచ్చినా కూడా అండగా ఉంటానన్నారు. ఈ కార్యక్రమానికి సింగిల్ విండో అధ్యక్షులు జగదీశ్వర్ రెడ్డి, మండల కన్వీనర్ కొత్త రంగారెడ్డి, ముసల్ రెడ్డి, హరీష్ రెడ్డి, అత్తర్ చాంద్ బాషా, వైఎస్ఆర్ కార్యకర్తలు మొదలగు వారు పాల్గొన్నారు.
అందరూ వెనక్కి రాండి, అన్నాలను ముందర పంపిండే. మంచి క్యాండిడేట్ కనపడాలా.
క్యాండిడేట్ ముందర ఉండాలా, మనం
సైడ్ అండి, సైడ్ అండి.